ఇటీవలే andhrapradesh రాష్ట్రంలో కూటమి భారీ విజయం నేపథ్యంలో andhrapradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అనేక సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు సంచలన నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇక నుండి తన కాళ్లకు దండం పెట్టే సంస్కృతిని వీడాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. ఒకవేళ తన కాళ్లకు దండం పెట్టినట్టయితే ఎవరైనా వారికి తిరిగి నేను కూడా దండం పెడతానని చెప్పారు. తల్లిదండ్రులు భగవంతుడి కాళ్లకు దండం పెట్టాలి తప్ప నాయకుల కాళ్లకు కాదని, నాయకుల కాళ్లకు దండం పెట్టి ఎవరు తన గౌరవాన్ని తగ్గించుకోవద్దని చంద్రబాబు నాయుడు గారు సూచించారు. ఇవాల్టి నుండి ఈ విధానానికి స్వస్తి పలుకుతున్నట్టు చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక ఇలాంటి సంచలన నిర్ణయాలు తీసుకుంటున్న చంద్రబాబును పలువురు ప్రశంసిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు విషయానికి వస్తే ప్రజలతో మమేకం అవ్వాలనే ఉద్దేశంతో ప్రతిరోజు ప్రజలతోటే ఉంటున్న చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం చాలా అరుదైన విషయంగా అందరూ భావిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని అందరూ మెచ్చుకుంటున్నారు.